ఓకే, అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. Krishna Vijayam చిత్రం, ఆ పేరే చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. ఇంతవరకు అందరూ కృష్ణ గారి గురించి చెప్పినవన్నీ అసలు మా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొస్తున్నాయి. ఈ పిక్చర్ చూసిన తర్వాత, I mean trailer చూసిన తర్వాత నాకు ఈ పిక్చర్ ఎప్పుడు చూడాలా అని ఉంది. ఎప్పుడు చూపెడతారో తెలియట్లేదు. నేను టికెట్ తీసుకునే వస్తాను. ఎందుకంటే కృష్ణ గారు చాలా చాలా బాగా నటించారు. అండ్ హీరో, హీరోయిన్ అండ్ ఈ పిక్చర్ ఎడిటర్ ఎవరో కానీ చాలా బాగా చేశారు. ఆయనకి కంగ్రాచులేషన్స్. Because ఆ ఎడిటింగ్లో మనకి ఏమనిపిస్తుంది అంటే సో మెనీ ఆర్టిస్ట్, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని బాగా ఎక్స్పోజ్ చేశారు. That is very important. మనకేమనిపిస్తుంది అంటే ఆ ఎడిటింగ్ వల్ల ఈ పిక్చర్ ఒక ట్రైలర్ చూసిన తర్వాత ఈ పిక్చర్ ఎప్పుడు చూద్దామా అనిపిస్తుంది. మేబీ కృష్ణ గారు చాలా లవ్లీగా, హ్యూమరస్గా అనిపించారు. ఆయన మాట్లాడడం కానీ, ఒక 5 లక్షలు పంపించే మీ నాన్న వదిలేస్తాను అని అనడం కానీ, అవన్నీ నిజంగా మనకి చాలా బాగా ఉంది. డైరెక్టర్ మధుసూదన్ గారికి కంగ్రాచులేషన్స్. ఆయన సాత్విక పిక్చర్స్ అంటే దేవుడి మీద పిక్చర్లు తీశారని చెప్పారు. కానీ ఈ పిక్చర్ చూస్తే అలా అనిపించట్లేదు. మీరు మంచి కమర్షియల్ పిక్చర్స్ కూడా చేస్తారని తెలిసింది. కంగ్రాచులేషన్స్ అండి, చాలా బాగుంది. Because trailer is very good. Second time చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడే వేశారు కదయ్యా మళ్ళీ ఏం చూస్తాం అనిపిస్తుంది. అలా అనిపించలేదు. Because the trailer is really very good. మంచి పబ్లిసిటీ చేయండి. It will go to the, I mean, public. Because మీకు డిజిటల్ రైట్స్ కూడా చాలా బాగా వస్తాయి వీటికి. మెల్లగా చూసి బిజినెస్ చేయండి. Because now days digital rights బాగా క్యారీ ఆన్ అవుతోంది. ఇందులో కృష్ణ గారు కానీ, నాగబాబు గారు కానీ, అసలు ఎంతమంది ఆర్టిస్ట్ అండి బాబు, ఎలా మేనేజ్ చేశారు. రియల్లీ వండర్ఫుల్గా ఉంది ఈ పిక్చర్. Krishna Vijayam మహావిజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిక్చర్ని తీసిన మధుసూదన్ గారికి రియల్లీ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ ఫంక్షన్కి పిలిచిన అప్పారావు గారికి చాలా thanks. And చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. And thank you very much. Media వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అండ్ రిక్వెస్ట్ the media, ఈ పిక్చర్ని జనాల వరకు తీసుకెళ్ళండి. Because that is only possible for media. అది నాకు తెలుసు. నేను రిలీజ్ చేసే ప్రతి పిక్చర్ని చాలా బాగా అడ్వర్టైజ్ చేస్తారు. ఎందుకంటే మీడియా ఎప్పుడు నా ఫ్యామిలీ లాగా నాతో ఉంటారు.
కాబట్టి I feel and request the entire media to take this picture to audience. అప్పుడు డెఫినెట్గా ప్రతి ఒక్కరు చూస్తారు. చాలా హ్యాపీగా ఉంది ఈ ఫంక్షన్లో వచ్చినందుకు. Thank you very much for everyone and good luck to the producer.